టెంపుల్ చైర్మన్ గారు ఉన్నాము. ఈ రెండు రోజుల కార్యక్రమాలు, ఈ రోజు జరగబోయే కార్యక్రమాలు ఆ చైర్మన్ గారు మాట్లాడుతున్న మనం విందాం. సార్ చెప్పండి సార్, ఈ రోజు
ఓం శ్రీ కనకదుర్గా నమః. మరి ఈ ఈరోజు మన దీపావళి పండుగ రోజు తరఫున ఈరోజు రేపు ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఇవాళ మనం కొత్తగా కట్టుకున్న యాగశాలలో కార్యక్రమాలన్నీ ఇవాళ అక్కడ మా పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఒక ఆల్రెడీ నడుస్తుంది. అక్కడ వెళ్ళి మేము తిలకించి అక్కడ అన్నీ కూడా సమర్పించి రావడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు అది ఆ పూర్ణాహుతి నా కార్యక్రమం ఎండింగ్లో మేము వెళ్తాం. మళ్ళీ అంతా కూడా మరి మన ఈవో గారు కానీ నేను కానీ మన సిబ్బంది మా సభ్యులు కూడా మేము వెళ్తాము. ఆ తర్వాత మరి మనం ఇవాళ మరి ఆ ఆనవాయితీగా వస్తున్న గాజుల ఉత్సవం కోసం ఇవాళ ఆ తల్లికి గాజులు సమర్పించి వచ్చాం. అప్పుడే మేమంతా వెళ్ళి ఈవో గారు, చానాచార్యులు సుప్రసాద్ శర్మ గారు, మేము మా సభ్యులు అందరి కుటుంబ సభ్యులతో వచ్చి మేము ఇవ్వడం జరిగింది. మరి ఆ గాజుల ఉత్సవం అనేది మూడు రోజులు ఉంటుంది. ఆ మూడు రోజులు కూడా ప్రజల దర్శనాంతరం మేము మూడు రోజులు ఉంచడం జరుగుతుంది. ఆ డెకరేషన్ అంతా కూడా హాలు, లోన, ఆమెకి అంతా గాజులతో సుమారుగా రెండు లక్షల యాభై వేల గాజులతో స్థానాచార్యులు మన సుప్రసాద్ శర్మ గారు అలా అలా బృందంతో వాళ్ళ భక్తి బృందంతో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం మరి జరుగుద్ది. అలాగే రేపు రేపు పండగ సందర్భంగా, దీపావళి సందర్భంగా అందరికీ నేను మీ ద్వారా నేను ఈ రాష్ట్ర ప్రజలకి, మరి మన ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం పెద్దలకి అందరికి కూడా నేను దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే మరి రేపు సాయంత్రం ఈవినింగ్ మనం ఇక్కడ ధనలక్ష్మి పూజ, మరి అక్కడంతా కూడా దీపాలు వెలిగించడం ఆ తల్లి దగ్గర ఆ కార్యక్రమం అంతా జరుగుద్ది. ఏడు గంటలకు బాణసంచ కార్యక్రమం ఉంటుంది. అది అయిన తర్వాత కవాట భంగం అంటే ఆ తర ఆ తర్వాత దర్శనాలు పండగ సందర్భంగా ఇంకా క్లోజ్ చేస్తారు టెంపుల్. అది మీ ద్వారా కూడా నేను ప్రజలకు తెలియపరుస్తున్నాను. ఈ లోపు రావాల్సిందిగా కోరుకుంటున్నాను. నేను ఆరు గంటల లోపు దర్శనాలు రావాల్సింది కోరుకుంటున్నాం. ప్రశాంతంగా దర్శనాలు జరుగుతాయి. అందరికీ ఎంతమంది వచ్చినా కూడా మేము ఏర్పాట్లుకి సిద్ధంగా ఉన్నాము. ఏ ఇబ్బంది లేకుండా ముందుకెళ్తాం మేము.